ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ బడ్జెట్ సమావేశాలు వాడి వేడిగా జరుగుతున్నాయి. నాలుగో రోజు భాగంగా ఈరోజు ప్రా మండలి ప్రారంభం అవ్వగానే అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల యుద్ధం మొదలైంది. సోషల్ మీడియా అరెస్టులపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని మండలి చైర్మన్ తిరస్కరించారు. దీంతో we want justice అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలందరూ ఒకేసారి నినాదాలు చేశారు. దీంతో మండలి కొంచెం గందరగోళంగా మారింది. అనంతరం వైసీపీ ఎమ్మెల్సీలు అందరూ పోడియాన్ని చుట్టుముట్టేసి we want justice అనడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే మైక్ తీసుకున్న మంత్రి గొట్టిపాటి రవికుమార్ వైసీపీ సభ్యుల తీరుపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు సభకు రావడం తమకు ఆనందంగా ఉందని, కానీ ప్రజా సమస్యలపైన చర్చించేందుకు కాకుండా Y S R Congress party social media సైకోల గురించి చర్చించేందుకు రావడం ఆందోళన కలిగిస్తుందని ఆయన అయితే అనడం జరిగింది. దీంతోపాటు వెంటనే హోమ్ మినిస్టర్ అనిత కూడా అందుకున్నారు. అనిత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల తీరుపైన తీవ్ర ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారు. ఒకానొక దశలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు మంత్రుల మధ్య తీవ్ర వాగ్వాదం జరగగా చైర్మన్ కూడా అసహనం వ్యక్తం చేశారు. ఇలా ఉంటే మండలి నడపడం కష్టంగా ఉండిద్దని ఆయన భావాన్ని అయితే వ్యక్తం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే సభను కొద్దిసేపు వాయిదా వేయడం కూడా జరిగింది. అనంతరం మళ్ళీ సభ ప్రారంభంగానే బొత్స సత్యనారాయణ దీని మీద మాట్లాడాల్సిందని గట్టిగా పట్టుబట్టారు. ఈ క్రమంలో మంత్రి అనిత అందుకొని ఏ విధమైన చర్చ చేసేందుకు వారు రెడీగా ఉన్నారని ప్రశ్నించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమందిని టార్గెట్ చేసి కావాలని అరెస్ట్ చేస్తున్నారని బొత్స సత్యనారాయణ అయితే మెన్షన్ చేయంగా అనిత కూడా దానికి ధీటుగానే సమాధానం ఇచ్చారు. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టిన వారిపై తప్పనిసరిగా చర్యలు ఉంటాయని ఆవిడైతే మెన్షన్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో social Y S R Congress party social media కార్యకర్తల్ని కాపాడుకుంటామని చెప్పేసి వైసీపీ ఎమ్మెల్సీలు మరోసారి పోడియాన్ని చుట్టుముట్టేందుకు ప్రయత్నించగా ఈ ఈ సమయంలోనే లోకేష్ తీవ్ర అసహనం వ్యక్తం చేయడం జరిగింది. తమ తల్లిని దూషించిన వారిని, తమ తల్లిని నిండు సభలో అవమానించిన వారిని చూస్తూ వదిలిపెట్టాలని ఆయన ప్రశ్నించడం అయితే జరిగింది. ఒక్క భువనేశ్వరినే కాకుండా షర్మిలని, విజయమ్మని, వీరితో పాటు హోమ్ మినిస్టర్ అనితని, పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యుల్ని, నారా లోకేష్ కుటుంబ సభ్యుల్ని, రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ కించపరిచేలా పోస్టులు పెట్టేవారిని చూస్తూ ఊరుకోవాలా అని చెప్పి లోకేష్ అయితే తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేయడం జరిగింది. దీంతోపాటు నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడు సహనం కోల్పోలేదని, ఎంత అవమానించినా సభలో హుందాగా వ్యవహరించారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు తీరు మాత్రం మారడం లేదని ఆయన అయితే ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. దీని తర్వాత మళ్ళీ సభను కొద్దిసేపు వాయిదా వేసిన తర్వాత మళ్ళీ తిరిగి సభ ప్రారంభమైంది. సభ ప్రారంభమైన అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి పాయింట్లు అయితే లేవనెత్తింది. దీనికి సంబంధించి వరుసగా మంత్రులందరూ వైసీపీని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఒక్కొక్క పథకానికి సంబంధించి సంబంధిత శాఖ మంత్రులు వైసీపీ మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మొత్తంగా చూసుకున్నట్టయితే నాలుగో రోజు శాసన మండలి సమావేశాలు వాడివేడిగా జరిగాయి. ఇరు పక్షాలు ఒకరి మీద ఒకరు సై అంటే సై అనుకునే స్టేజ్కి వెళ్ళిపోయాయి. చూస్తుంటే శాసనసభ సాఫీగా సాగిపోతున్న వేళ, ఎందుకంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లేరు కాబట్టి శాసనసభ సాఫీగా సాగిపోతున్న వేళ అందరి దృష్టి మండలిపై పడింది. ఎందుకంటే మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్లు చాలామంది ఉన్నారు. బొత్స సత్యనారాయణ కానీ, తోట త్రిమూర్తులు కానీ, చాలా ఇలా చాలామంది ఉన్నారు. ఇటుపక్క కూడా టీడీపీ సైడ్ నుంచి కూడా సీనియర్ మంత్రులు యనమల రామకృష్ణుడు కానీ, నిమ్మల రామానాయుడు కానీ, లోకేష్ కానీ ఇలా సీనియర్లు ఉన్నారు. వెరసి ఇద్దరి మధ్య మాటల యుద్ధం అయితే జరుగుతూ ఉంది. సభ ముగిసే సమయానికి ఇరు పక్షాలు మండలిపై పై చేయి సాధించేందుకు తీవ్ర స్థాయిలోనే శ్రమించాయి. కాకపోతే సబ్జెక్ట్ మీద కానీ ప్రశ్నోత్తరాల మీద కానీ డిస్కషన్ జరగకుండానే కేవలం సోషల్ మీడియా అరెస్టులకు సంబంధించి రోజంతా సాగిన నేపథ్యంలో సభ రేపటికి వాయిదా పడింది.